Nellore జిల్లా సంగం మండలం జెండాదిబ్బ గ్రామంలో ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం జెండాదిబ్బ గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతి గడప గడపకు కరపత్రాలు పంపిణీ చేస్తూ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీపై ప్రజలకు అవగాహన చేస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకుల నేతృత్వంలో పార్టీ కార్యాలయంలో ప్రారంభించారు.
ముందుగా మహనీయుడు ప్రజల ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన తెలుగుదేశం పార్టీ నాయకులు. అనంతరం రిబ్బన్ కట్ చేసి నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన జెండా దిబ్బ tdp నాయకులు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు నరేష్, బాల శ్రీనివాసులు రెడ్డి, మెట్టు విజయకృష్ణారెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో వెంకటరత్నము, ఈశ్వరయ్య అందరూ కలిసి నన్ను తీసుకుపోయి ఆనంద రామరెడ్డి కాడ నాకు తెలియకుండానే కండ కప్పించి నాకు హైలైట్ చేశారు. ఈ గ్రామానికి మంచి చేయాలా, అన్ని అభివృద్ధి చేయాలని చెప్పి రావడంతో నేను పోయి కండ వేసుకున్నాను. నేను ఈ గ్రామానికి మంచి చేయాలని నాకు ఫ్యాక్టరీ ఉంది, 10 రూపాయలు నా ఖర్చు అయినా సరే గ్రామానికి మంచి చేసి చూపించాలని, నేను అభివృద్ధి చేయాలనే కృషితోటి నేను నా పిల్లలు, పార్టీ నాయకులు అందరితో కలుపుకొని నేను బాగా కష్టపడతానని మీ అందరికీ మాటిస్తున్నాను.